భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మారీచ, ఒక మానవుడు మా సైనిక శిబిరాల్ని విధ్వంసం చేశాడు. ఖరదూషణులిద్దరిని వధించాడు.
మానవుడా? ఎవరతను?
ఎవరో అయోధ్య రాకుమారుడట, రాముడట. అతని అనుజుడు లక్ష్మణుడు. భార్య సీతతో పాటు పంచవటిలో నివసించేందుకు వచ్చాడట. అతడు మా ప్రియ సోదరి శూర్పణఖను కూడా అవమానించాడు. ఆమె ముక్కు కోసి ఆమెను కురూపిగా మార్చాడు. మేము దృఢ నిశ్చయం తీసుకున్నాం. మా సోదరిని కురూపిగా మార్చిన అతడి అపురూప సౌందర్యవతి అయిన భార్యను అపహరించి మా హృదయరాణిగా చేసుకుంటాం. మేము ఆ సీతను అపహరించదలచాం. ఇందులో మాకు మీ సహాయం కావాలి.
తమకు సహాయం?
ఆ, నువ్వు నీ మాయతో ఒక అద్భుత స్వర్ణ మృగం రూపం ధరించు. దాని కొమ్ములు బంగారు అయి ఉండాలి. దాని చరణాలు స్వర్ణ ఛాయతో ఉండాలి. ఎవరు ఎన్నడూ కని విని ఎరుగనట్టుగా ఉండాలి. నిన్ను అలా చూసినంతనే ఆ రామలక్ష్మణులు నిన్ను వేటాడటానికి పరుగులు తీయాలి. సీత తప్పకుండా నిన్ను వేటాడేందుకు వారిని పంపిస్తుంది. ఆ సమయాన నేను ఆమెను కుటీరం నుంచి అపహరిస్తాను. చూశావా ఆ సుందరి సౌభాగ్యం ఎటువంటిదో? వనంలోని కుటీరంలో నుంచి తిన్నగా లంకాపురి రాజభవనంలోకి ప్రవేశిస్తుంది.
ఆమె సౌభాగ్యురాలో కాదో తెలీదు, మీ దౌర్భాగ్యం మాత్రం ప్రారంభం కాబోతుంది మహారాజా. అవును లంకేశ్వర, తమరు ఎవరిని ఒక చిన్న సామ్రాజ్యపు రాకుమారుడిగా భావిస్తున్నారో ఆ రాముడి మహిమ తమకు తెలియటం లేదు. నా ఉద్దేశంలో అతనెవరో తమకు పరమశత్రువై ఉంటాడు. తమకి సలహా ఎవరిచ్చారో గాని ఇటువంటి నీచ దుష్కర్మ ఫలితంగా తమరు తమ వంశంతో సహా నశిస్తారు. లంక రణభూమై రక్తసిక్తం అవుతుంది. నా మాట వినండి, ఇదంతా మరచి లంకకు మరలిపోండి. తమ విలాస మందిరంలో అప్సరసలు మించిన అందాల రాణులున్నారు. వారితో ఆనందంగా జీవించండి. సీత రూపంలో ఉన్న జ్వాలను తాకొద్దు. తాకారో భస్మైపోతారు.
చాలించు పిరికి పంద. శత్రువుల మహిమల్ని గురించి చెప్తూ ఈ రావణుణ్ణి భయపెట్టాలని చూస్తున్నావా? రావణుడనే పేరు వింటే భయం కూడా భయభీతి చెందుతుంది. కాలుడికే కాలుణ్ణి నేను.
తమర్ని భయపెట్టాలని చెప్పటం లేదు మహారాజా. నేను సత్యమే వచ్చేస్తున్నాను. రాముని ప్రతాపాన్ని చవిచూశాను. ఆయన తీవ్ర శరధాటికి నేను శతయోజనాలు ఎగురుతూ వచ్చి ఇక్కడ పడిపోయాను. అతను సాధారణ మానవుడు కాదు. కాస్త ఆలోచించండి. తాటకి సుబాహులను వధించినవాడు, శివధనుస్సును అతి పరాక్రమవంతులు కూడా కదిలించలేరు, దాన్ని అతి సునాయాసంగా విరిచినవాడు, ఖరదూషణల వంటి యోధులను వారి సువిశాల సైన్యంతో సహా హతమార్చినవాడు. అతను సాధారణ మానవుడు కాదు.
మహాప్రభు, అతనితో విరోధం తమ శ్రేయస్కరం కాదు. ఇటు తమకి అటు తమ రాజ్యానికి అరిష్టం.
మారీచా, మేము నీ ఉపదేశాలు వినడానికి రాలేదు. నీ తల్లిని వధించిన వాడి మీద నువ్వింత ప్రేమను చూపిస్తున్నావు.
ఇది ప్రేమ కాదు రాజా, రాబోయే అనర్థాన్ని తలుచుకుని భయపడుతున్నాను.
భయమా? నువ్వు నన్ను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావా? రాముడు సాధారణ మానవుడు కాకపోతే ఈ రావణుడు సాధారణ పురుషుడా? ఈ రావణుడి పేరు వింటే దేవతలు కూడా గజగజలాడతారు. ఆ కైలాసగిరినే ఎత్తగలిగిన శక్తివంతుడు ఈ రావణుడు. ఆ యముడు కూడా ఈ రావణుడికి దాసుడు. రావణుడంటే ఏకో అహం ద్వితీయో నాస్తి నభూనతో నభవిష్యతి.
తమరు చెప్పేవన్నీ అనృతాలు కావు, పరమ సత్యాలు. మరొక సంగతి మరొకండి, ఈ సర్వశక్తులు తమరు పుణ్యకర్మలతో పొందారు. అటువంటి శక్తులను తమరు ఎప్పుడైనా పాపకర్మలకు ప్రయోగించడం ప్రారంభించిన నాడు ఆ శక్తులే తమని మోసం చేస్తాయి. నేను తమకు మావను కూడా. అందుకే ధర్మాధర్మాలు తెలియచేస్తున్నాను. తనంత తానుగా రాని స్త్రీ ఎవరైనా అగ్నిజ్వాల వంటిది. తమరెందుకు మండుతున్న జ్వాలను గుండెలపై చేర్చుకోవాలనుకుంటున్నారు?
చాలు మారీచ, ఉపదేశాలు వినే అలవాటు త్రిలోక విజేత అయిన రావణుడికి లేదు. మేం ముల్లోకాలకు అధిపతులం. ప్రపంచంలోని సర్వసుందర వస్తువులపై మాకు అధికారం ఉంది. మాకు ఏదీ పరవస్తువు కాదు, అంతా అన్నీ మావే. మాకు నీతులు బోధించవద్దు. శక్తివంతుడైన పురుషుడు చేసేదే నీతి అని పిలువబడుతుంది.
శక్తి యొక్క వినాశనం ఈ రూపంలోనే ఉంటుంది రాజా. ఇప్పుడు మీరు ప్రదర్శిస్తున్నదే మీ వినాశనానికి ఆరంభం.
నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? రాజుతో ఇలా మాట్లాడకూడదనే చిన్న నీతిని నువ్వు గ్రహించలేదా?
తన హితం కోరే వారి హితోపదేశాలు వినటానికి ఇచ్చగించని రాజు ఒక స్వేచ్ఛావిహారి, తనే ఘనుడనుకుంటాడు. చివరికి సర్వనాశనం అవుతాడు. తమ బుద్ధిమంతులైన మంత్రులు ఈ విషయంలో సలహాలివ్వలేదా?
తన యొక్క బాహుబలం మీద, తన స్వశక్తి మీద నమ్మకం లేని రాజుకే ఆయన మంత్రులతో మంతనాలు చేయవలసిన దుస్థితి కలుగుతుంది. మంత్రుల పనేమిటి? రాజు ఆజ్ఞలను శిరసావహించడం, ఆజ్ఞలు ఇవ్వడం కాదు. తన శుభం కోరే మంత్రి ఎవరైనా సరే అతడు చెయ్యాల్సింది రాజు అడిగినప్పుడు మాత్రమే తన అభిప్రాయం వెల్లడించడం. అది నమ్రతతో నమస్కరిస్తూ రాజు ముందు కేవలం అనుకూల మధుర ప్రియవచనాలతో మాట్లాడి తీరాలి.
అటువంటి రాజే డాంబికం అహంకారంతో తనను తను సర్వనాశనం చేసుకుంటాడు. కేవలం ప్రియవచనాలు పలికేవారు కోవంటే కోటి మంది ఉంటారు. అప్రియమైన తన మంచిని కోరేవారు వినేవారు ఇద్దరూ దుర్లభమైన వారే.
తమరు ఆలోచించండి రాజా.
సంతత ప్రియవాదినః అప్రియశ్చ పశ్యశ్చ శ్రోతా వక్తా చ దుర్లభ.
మారీచ, నీతి శాస్త్రాలు వినిపించవద్దు. లేని ఎడల ఆ రాముడు సీత కంటే ముందు నువ్వు మా క్రోధానికి బలి అవుతావు. నిర్ణయించుకో, మా హస్తాలలో చస్తావో లేదా మా ఆజ్ఞ పాటిస్తావో.
మహారాజా, అన్ని విధాలా నేడు నాకు మృత్యువు నిశ్చయమైంది. మహారాజు చేతుల్లో అపరాధిలా ప్రాణాలు వదలటం కళంకం అవుతుంది. దీనికంటే రాముడు వంటి శత్రువు చేతుల్లో ప్రాణాలు వదిలి వీరస్వర్గం పొందుతాను. సెలవియ్యండి రాజా. ఈ సేవకుడు తమ ఆజ్ఞను పాటిస్తాడు.
ఆర్యపుత్ర, ఆర్యపుత్ర, లక్ష్మణ, లక్ష్మణ, రండి, త్వరగా రండి.
ఏమిటది?
ఒక అలౌకిక మృగం మన ఆశ్రమ పరిసరాల్లో తిరుగుతోంది.
అలౌకిక మృగమా?
అవును,
ఎక్కడ?
రండి, త్వరగా రండి, రండి స్వామి, రండి, త్వరగా రండి. చూడండి, అదిగో ప్రకృతి అద్భుత చిత్రీకరణ, అపూర్వమైన లేడీ. ఇటువంటి విచిత్ర మృగాన్ని ఎప్పుడైనా చూసావా? దాని శృంగాలు చూడండి, స్వర్ణచందంగా ఉన్నాయి. చర్మం కూడా సువర్ణ ఛాయలో ఉంది.
నిజంగా అద్భుతం, విలక్షణం. చూసావా లక్ష్మణ?
చూస్తున్నాం అగ్రజ.
స్వామి, దాన్ని వెంటనే పట్టుకోండి. ఆహా, ఎంత ముచ్చటగా ఉంది.
పట్టుకోవాలా? ఏం చేస్తావు వైదేహి?
దీన్ని అయోధ్యకు తీసుకువెళ్దాం. దీన్ని చూసి విస్మయంతో అందరూ చకితులవుతారు. దీని కాళ్లకు మువ్వలు కట్టచ్చు. అంతఃపురంలో చెంగు చెంగున ఇది పరుగులు తీస్తుంటే మాతలు ఎంతో మురిసిపోతారు. లేదంటే వనవాస స్మృతి చిహ్నంగా మరిది భరతుల వారికి కానుకగా ఇస్తాను. వెళ్ళండి, వెంటనే పట్టి తీసుకురండి.
లక్ష్మణ, వదిన కోరిందంటే తీసుకురావాల్సిందే. వాస్తవానికి ఇది ఎంతో అందంగా, దీని రూపం అద్భుతంగా కూడా ఉంది.
అగ్రజ, వదిన గారికి దీని పట్ల వ్యామోహం మనల్ని కష్టాల పాలు చేయదు కదా? మాకీ స్వర్ణమృగం మాయగా కనిపిస్తోంది. ఇది ప్రకృతికి విరుద్ధంగా ఉంది. అపశకునం, అసంభవం.
సృష్టిలో అసంభవమనేది లేదు లక్ష్మణ. నువ్వు ఊహించుకోగలిగినది ఏదైనా ఈ బ్రహ్మాండంలో ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉంటుంది. జ్ఞానులు, వైజ్ఞానికులు కూడా సృష్టి రహస్యాలను తెలుసుకోలేకపోతున్నారు. అందుచేత ఈ సృష్టి మిథ్య కాదు.
ప్రకృతికిది విరుద్ధం కదా అగ్రజ?
ప్రకృతికి విరుద్ధమైనది ఏదీ ఉండదు లక్ష్మణ. భరద్వాజముని ఆశ్రమంలో పుత్రరూపంలో స్వర్ణ శరీరంతో శ్వేతాశ్వాలు జన్మించలేదా? ఆ విధంగానే సహస్రకోటి రూపాలలో జీవులుంటాయి. భగవంతుని మాయ ముందు జ్ఞాన విజ్ఞాన తర్కాలేవి పనిచెయ్యవు.
భగవంతుని విషయంలో నిజం కావచ్చు. ప్రస్తుతం నాకిది రాక్షస మాయాజాలంలా కనిపిస్తోంది.
అగ్రజ, ఒకసారి అరణ్యంలో ఇలాగే రాక్షసులు మృగరూపంలో వచ్చారు.
అయ్యో, మీ సోదరులిద్దరూ ఇలా కాలాన్ని వృధా చేస్తే ఈలోపు అది పలాయనం చిత్తగిస్తుంది. మీరు నా చిన్న కోరికను ఈడేర్చలేరా?
లక్ష్మణ, సీత ఆ లేడిని తెస్తే గాని ఊరుకునేలా లేదు. మేమిప్పుడే వెళ్తాం. ఒకవేళ ఆ లేడిని ప్రాణాలతో పట్టుకోలేకపోతే?
అయితే మాత్రమేమి, దాని చర్మం ఎంత అందంగా ఉంది. మీ పూజలో ఆసనంగా ఉపయోగించవచ్చు.
అగ్రజ, ఇప్పటికీ సందేహంగానే ఉంది అది రాక్షస మాయనని.
ఒకవేళ రాక్షసుడే అయితే వాడి అంతం చూడడం అనివార్యం. లక్ష్మణ, నువ్వు పర్ణకుటీరంలో సీత వెంట జాగరూకుడవై ఉండి ఆమెను రక్షించాలి. నీ సందేహం నిజమైనా కావచ్చు. నేను జానకి కోరిందివ్వడానికి ఈ కాంచన మృగాన్ని వెంటాడుతూ వెళ్తాను. సజీవంగానైనా నిర్జీవంగానైనా తీసుకొస్తాను. జాగ్రత్త లక్ష్మణ, వనంలో ఎందరో రాక్షసులు తిరుగుతూ ఉంటారు. అందుచేత ఎలాంటి స్థితిలోనూ సీతను ఒంటరిగా విడిచి వెళ్ళవద్దు.
ఆజ్ఞ అగ్రజ.
వేదసారమెరిగిన శివధ్యానం సాగలేదే, మాయామృగమై పరుగులు తీసావా.
హా లక్ష్మణ, హా లక్ష్మణ, హా లక్ష్మణ, హా సీత, హా సీత, హా సీత.
లక్ష్మణ, లక్ష్మణ, విన్నావా ఆర్తనాదం? మీ అగ్రజులు చాలా శక్తిహీనులై నిన్ను పిలిచారు. వారు తప్పక ఏదో కష్టంలో ఉండి ఉంటారు. వారి స్వరం ఎంత హృదయ విదారకంగా ఉంది. నా ఉద్దేశంలో వారినందరూ రాక్షసులు చుట్టుముట్టి ఉంటారు. లక్ష్మణ, నీకు వినిపించలేదా వారి పిలుపు?
వినిపించింది.
మరి ఇక్కడే ఉన్నావెందుకో? వెళ్ళు లక్ష్మణ, వెళ్ళు, వెళ్ళి వారిని రక్షించు.
లక్ష్మణ, ఏమైనది? ఎందులకా ఆలోచన?
ఎందుకంటే నాకు తెలుసు వారికి ఎటువంటి ఆపద రాదు వదినా. వదినా, మా అగ్రజులకు దేవాసురులు గాని మానవులు గాని కీడు చేయలేరు. ఇది వారి ఆర్తనాదం కాదు. ఇందులో ఏదో మోసం ఉంది. మా అగ్రజులకేం కాదు, భయపడకండి, ధైర్యం వహించండి.
నా భర్త కష్టాలలో ఉండి అతి దీనంగా పిలుస్తూ ఉంటే నువ్వెక్కడ నాకు ధైర్యం చెబుతూ ఉన్నావా? లక్ష్మణ, నువ్వు రాక్షసుల భయంతో ప్రాణాలు కాపాడుకోవడం కోసం వెళ్ళడం లేదు. ఇప్పుడు నువ్వెందుకు కాలయాపన చేస్తున్నావో అర్థం కావడం లేదు.
వదినా,
మీ అన్నగారి సమక్షంలో ధనుర్బాణాలు తీస్తూ మహావీరుడిలా మాట్లాడుతూ ఉంటావే, కానీ నిజంగా నీ ప్రతాపం చూపవలసిన తరుణం రాగానే నువ్వు బెదిరిన మూషికంలా బయటికి రావడానికి సందేహిస్తున్నావు.
వదినా, వదినా, మీరు ఇటువంటి పరుషవాక్యాలు వచించకండి. మీకు తెలియడం లేదు మీరేమంటున్నారు.
నాకు బాగా తెలుసు నీ గురించి. ఏ అగ్రజులు నిన్ను తమ పుత్రుడిలా ప్రేమించారో వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంటే నువ్వు భయంతో వదిన గారి కొంగు పట్టుకు తిరుగుతావా? ఈ కష్ట సమయంలో ఇదేనా నీ కర్తవ్యం?
ఇప్పుడు నా కర్తవ్యం ఒక్కటే, మా అగ్రజులు శ్రీరామచంద్రుల ఆజ్ఞను పాటించడం. వారు వెళ్తూ నాకు ఆజ్ఞనిచ్చారు, మీ రక్షణ కోసం ఇక్కడే ఉండాలని. అందువల్ల మిమ్మల్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా వదిలి వెళ్ళలేను.
నా రక్షణ ఈ ప్రపంచాన్నే ఎవరి కోసం త్యాగం చేసి ఈ అడవికి వచ్చానో, ఎవరు లేకుండా జీవించి ఉండలేనో. వారి ప్రాణాలిప్పుడు ఆపదలో ఉన్నాయి. నువ్వు నన్ను రక్షించి ఏమిటి లాభం? లక్ష్మణ, వారికి ఏదైనా జరిగితే మరుక్షణం ప్రాణత్యాగం చేస్తాను. అప్పుడు నా మృతదేహాన్నే నువ్వు రక్షించి మీ అగ్రజుల ఆజ్ఞను పాలించు.
మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. మా అగ్రజులకు ఎటువంటి కీడు వాటిల్లదు. ముల్లోకాలలో వారిని ఎదిరించగల వీరులు ఏ ఒక్కరూ లేరు. మీరు మీరు ఏ దౌర్భాగ్యం వల్ల ఇలా బుద్ధిక్షీణతకు గురయ్యారు?
భర్త ప్రాణాలు ప్రమాదంలో ఉంటే ఆ స్త్రీకి అంతకు మించిన దౌర్భాగ్యం ఏముంటుంది? ఇవాళ నువ్వు పరమధర్మం పాటిస్తున్నావా? గుణం విషయంలో ఎలాగో దిగజారావు. ఇప్పుడు నీ పిరికితనం కారణంగా నన్ను ఇలా అవమానిస్తావని నేనెప్పుడూ ఊహించలేదు.
అంత మాట అనకండి, పిరికివాణ్ణని మాత్రం అనకండి.
అలా కాకుంటే వెంటనే నా ఆజ్ఞను పాటించు.
మీ పట్టుదల వదిలిపెట్టండి, లేకుంటే అనర్థం జరిగిపోతుంది.
నువ్వు అన్నట్లుగానే ఏదో అనర్థం జరిగి తీరుతుంది. లక్ష్మణ, మాటలతో కాలయాపన చెయ్యకు.
సరే, నువ్వెళ్ళవు కదూ, ఆ ధనుర్బాణాలు నాకివ్వు. ఆర్య స్త్రీకి తన భర్తను ఎలా రక్షించుకోవాలో తెలుసు. ఇవ్వు. ధనుర్బాణాలు కూడా ఇవ్వలేవా? సరే, ఇప్పుడు నేను వెళ్తున్నాను, నువ్విక్కడే ఉండు.
మీ మాటలతో నన్ను హింసించకండి.
మాటలు కాదు, తక్షణమే నా ఆజ్ఞను పాటించు.
ఆజ్ఞను పాటిస్తాను. తమ ఆజ్ఞను పాటించడం కోసం మొట్టమొదటిసారిగా లక్ష్మణుడు తన ప్రభువు శ్రీరామచంద్రుల ఆజ్ఞను ఉల్లంఘిస్తాడు.